శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ తోక తెగిన నక్క. తనకు జరిగిన నష్టాన్ని, అవమానాన్ని, బాధను కప్పిపుచ్చి దానిని మరొక విధంగా చెప్పి నలుగురిని నమ్మించి మోసగించాలనుకునే వాడిని తోక తెగిన నక్క అంటారు. ఒకానొక అడవిలో ఒక నక్క ఉండేది. దాని తోకను ఎవడో నరికాడు. ఏమి జరిగిందో ఎలా జరిగిందో కానీ ఆ నక్క మాత్రం తోకలేనిదయింది. తన వికృతాకారాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఆ తోకలేని నక్క ఒక రోజున సభ చేసి తోక వల్ల బరువు తప్ప మరేమీ ప్రయోజనం లేదని చెప్పి తానిప్పుడు బరువు తొలగించుకుని హాయిగా ఉన్నట్టు నమ్మించింది. అది విని మరికొన్ని నక్కలు తోక తోకలు తెగగొట్టుకోసాగాయి. వికారంగా తయారైనాయి. ఆఖరకు ఒక ముసలి నక్క వల్ల ఆ మోసం బయటపడింది. అన్ని నక్కలు ఆ తోక తెగిన నక్కను తన్ని తరిమేశాయి. తనకున్న లోపాన్ని ఇతరులలో కూడా చూసి ఆనందించాలనుకున్నప్పుడు వాడిని తోక తెగిన నక్క అంటారు. కథ కంచికి మనమింటికి. నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.